సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా. సిపెలలో నూనెను సిద్ధముగా చేసుకో, సిపెలలో నూనెను సిద్ధముగా చేసుకో, రాజు రానయ్యున్నాడు.
విరిగిపోయినటువంటి ఆర్థిక వ్యవస్థలను తిరిగి నిర్మించినటువంటి కొండ అదే కల్వరి కొండ. తండ్రికిని కుమారులకును సహవాసము కలిగించిన కొండ. యేసు రక్తము ద్వారా ప్రియులారా వారి హృదయములు ఏకమైపోయినాయి. యేసు రక్తము ద్వారా మనుషులు మనుషులు ప్రేమించుకునే పరిస్థితి వచ్చింది. యేసు రక్తము ద్వారా సమాధానపరచబడ్డారు. యేసు రక్తము ద్వారా కక్షలు కార్పణ్యములు మాయమైపోయినాయి. యేసు రక్తము ద్వారా యుద్ధములు పోరాటములు సమసిపోయినటువంటి పరిస్థితి. నా శాంతిని మీకు అనుగ్రహించి వెళుతున్నాను. లోకములో శాంతి దూతగా వచ్చినటువంటి యేసయ్య, శాంతి ప్రదాతగా లోకమునకు బహుమతిగా అందించినటువంటి యేసయ్య జీవితము.
గమనించావు ఎప్పుడైనా కల్వరి కొండ విషయంలో? కల్వరి కొండలో ఎప్పుడైతే యేసయ్య పాదములు, రక్తసిక్తమైన పాదములు తాకినవో, మొదటి ఆదాము చేత శాపగ్రస్తమైన ఆ స్థలము, మొదటి ఆదాము యొక్క పాపముతో మిళితమైపోయినటువంటి ఆ యొక్క భయంకరమైన మానవ జాతి యొక్క స్థితిగతులను మార్చగలిగినటువంటి ఆ రెండవ ఆదాముగా యేసయ్య పాదములు తాకినప్పుడు కల్వరి కొండ యొక్క రూపురేఖలు మారిపోయినాయి ప్రియులారా. ఈనాడు కల్వరి కొండను చూడడానికి తండోపతండాలుగా లక్షలు కోటాను కోట్ల మంది మనుషులు యాత్రలుగా వెళ్ళి చూసి వస్తున్నారంటే ఆ కొండ యొక్క ప్రాధాన్యత ఎంత పెరిగిపోయింది. కల్వరి కొండ ప్రియులారా, ఆ కల్వరి కొండ ఏంటో తెలిసిన మరణపు ముళ్ళును విరిచివేయబడినటువంటి స్థలము. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈనాడు కల్వరి కొండ ఎలా ఉందో తెలిసినా? యేసు పాదములు ఎప్పుడైతే అక్కడ తగిలినవో, యేసు ఎప్పుడైతే రక్తమును చిందించి తన ప్రాణమును అర్పించి వేశాడో, మరణమును జయించినటువంటి స్థలం అది. మరణపు ముళ్ళును విరిచివేయబడినటువంటి స్థలం ఏదైనా ఉందంటే అదే గొల్గొతా అనేటటువంటి కపాలం అనేటటువంటి అదే కల్వరి కొండ. కల్వరి కొండలో ప్రియులరా పాపం యొక్క ముళ్ళు విరిచివేయబడింది. వస్తావా స్థలానికి? ఎంత ప్రాముఖ్యమైన స్థలము కల్వరి కొండ, ఎంత ప్రాముఖ్యమైన స్థలము సహోదరి సహోదరుడా. ఒకప్పుడు శాపగ్రస్తమైన కల్వరి కొండలో ఇప్పుడు పాపము యొక్క ముళ్ళు విరిచివేయబడింది. పాపమునకు ఏలుబడి లేదు మనుషుల జీవితాల్లో. ఒకప్పుడు పాపము చేత నలగొట్టబడి, పాపం చేత కృంగిపోయి, పాపము చేత నలగొట్టబడినటువంటి మానవ జాతిని యేసు రక్తము ద్వారా కల్వరి కొండ మీద మరణపు ముళ్ళును విరిచివేశాడు యేసయ్య. మరణమునకు నీ మీద అధికారం లేకుండా చేశాడు. ఎంత గొప్ప కొండ ప్రియులారా అది. కల్వరి కొండ యొక్క రూపురేఖలు మారిపోయినాయి. ఆ కొండ మీద జరిగిందంటే తెలిసిన కఠిన మనస్కుడైనటువంటి శతాధిపతి యొక్క మనస్సును కరిగించినటువంటి కొండ. శతాధిపతి ఎంత కఠినమైన మనస్కుడో చెప్పలేను. అతను భయంకరమైన తీర్పు తీర్చగలిగినటువంటి శతాధిపతి యొక్క కఠినమైన మనస్సు సహితము ఆ కొండ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రియులరా, అతని కఠినమైనటువంటి ఆ హృదయము కరిగిపోయిందండి, కరిగిపోయిందంటే అతని కఠినమైన హృదయం కరిగిపోయింది ప్రియులరా, కరిగిపోయింది. ఎలాగ కరిగిపోయిందంటే తన కఠినమైనటువంటి ఆ గుండెను యేసయ్య మరణము తాకింది ప్రియులరా, తాకింది.
కఠినమైన మనసులను ప్రియులారా మెత్తనిగా చేసేటటువంటి యేసయ్య రక్తము. కల్వరి కొండ, ఆ కొండను చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఆ కఠినమైన మనసులను మెత్తన చేసుకున్నారు ప్రియులారా. హృదయాలు మారిపోయినాయి, మనుషుల యొక్క మనస్తత్వాలు మారిపోయినాయి. ఆ పాప సహితమైనటువంటి ఆ యొక్క మనసులో మార్పు సంభవించింది కల్వరి కొండ చూసినప్పుడు ప్రియులారా. చూస్తావా కల్వరి కొండలో ప్రియులారా? కల్వరి కొండలో నీవు చూడాల్సినటువంటి పరిస్థితి ఏంటో తెలిసినా ప్రియులారా? ఏంట కల్వరి కొండలో, ఏంటా చోటు తెలిసిన కల్వరి కొండ అంటే? ఆ కల్వరి కొండనగా ప్రియులరా కలుషములను కడిగివేసేటటువంటి కొండ. సిలువను మనము చూడవలసినటువంటి ప్రదేశం అదే కల్వరి కొండ. కల్వరి కొండ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రియులారా అక్కడ విలువైనటువంటి ప్రేమ మనకు దొరుకుద్ది. ఈ లోకంలో ఎక్కడా దొరకనటువంటి ప్రేమ, ఈ లోకంలో ఎక్కడా దొరకనటువంటి వాత్సల్యత, ఈ లోకంలో ఎక్కడా మనము కంటితో కూడా చూడలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఆ యొక్క కరుణ కలిగినటువంటి హస్తములు, కరుణ కలిగిన మాటలు, కరుణ కలిగిన మనుషులు ఎక్కడ కనపడతారంటే అదే కల్వరి కొండలో. ఒక్కసారి వచ్చి చూడు ప్రియులారా, నీవు పోగొట్టుకున్నటువంటి ఆ ప్రేమను మరలా పొందాలంటే అదే కల్వరి సిలువ, అదే గొల్గొతా అనేటటువంటి స్థలము, యేసయ్య ప్రాణం విడిచినటువంటి స్థలము. సిలువయే మన మరిగెడు బాట, కలుషాంబులు కడిగెడు చోటు. సిలువయే మన మరిగెడు బాట, కలుషాంబులు కడిగెడు చోటు. విలువైన ప్రేమ గలదచట, విలువైన ప్రేమ గలదచట, ఓ పాపి ప్రభు చెంతకురా, నీ ప్రాపు యేసు ప్రభువేగా, నీ ప్రాపు యేసు ప్రభువేగా, ఓ పాపి ప్రభు చెంతకురా. భారము తొలిగెడు యా చోటు, నేరము మన్నించెడు చోటు, భారము తొలగెడియా చోటు, నేరము మన్నించెడు చోటు, పరిపూర్ణ విడుదల గలదచట, పరిపూర్ణ విడుదల కలదచట, ఓ పాపి ప్రభు చెంతకురా. నీ ప్రాపు యేసు ప్రభువేగా, నీ ప్రాపు యేసు ప్రభువేగా, ఓ పాపి ప్రభు చెంతకురా. ప్రియులరా, ఏంటా స్థలము? గొల్గొతా స్థలము. ఏంటా కల్వరి కొండలో నీకు దొరికేది ప్రియులరా? నీ భారము తొలగేటటువంటి చోటు అదే కల్వరి కొండ. ఈ మధ్యాహ్నకాల సమయంలో సహోదరుడా, భారముతో కృంగిపోతున్నటువంటి సహోదరుడా, భారమును మోయలేక, జీవితంలో కృంగుదల తట్టుకోలేక, భరించలేని వేదన పడుతున్నటువంటి సహోదరి సహోదరుడా, నీకు కావలసినటువంటి స్థలం ఏంటో తెలిసిన ఈ మధ్యాహ్నకాల సమయంలో అదే కల్వరి కొండ. అక్కడ యేసయ్య తన రక్తమును కార్చినటువంటి కొండ. యేసయ్య తన భారమైన సిలువను మోసుకుంటూ వెళ్ళి అక్కడ సిలువ మీద వ్రేలాడినటువంటి కొండ అదే కల్వరి కొండ. ప్రియులారా, ఏం దొరుకుద్ది అక్కడ నీకు? పాపులను వెదగటానికి వచ్చినటువంటి యేసయ్య. ప్రియులారా, విలువైన ప్రేమ అక్కడ ఉన్నది, పరిపూర్ణ విడుదల అక్కడ ఉన్నది. ఈ లోకంలో నీకు ఇవ్వలేనటువంటి గొప్ప విడుదల కల్వరి సిలువలో ఉన్నది, కల్వరి కొండ మీద దొరికింది. ఈ లోకంలో ఎక్కడ కనబడినటువంటి విలువైన ప్రేమ అదే కల్వరి కొండ మీద దొరికింది నీకు. ప్రియులారా, నేను ఆ ప్రేమను వెతుక్కుంటూ వచ్చిన వాడినే. ఎక్కడ ఈ లోకంలో ప్రేమ దొరకలేదు నాకు, ఎక్కడ ఈ లోకంలో ఆదరణ దొరకలేదు ప్రియులారా. బహుభయంకరమైన స్థితిలో మునిగిపోయినటువంటి నా జీవితం, ఒక బిగ్ క్రైసిస్లో ఇరుక్కుపోయినటువంటి నా జీవితంలో ప్రియులరా, ఈ లోకంలో ఎవరు నన్ను ఆదరించలేనటువంటి పరిస్థితి. దైవ సేవకులను ఆదరించి, దైవ సేవకుల యొక్క దేవుని మాటల చేత ఆదరించబడి నేరుగా నేను ఎక్కడికి వచ్చాను తెలిసిన కల్వరి కొండ దగ్గరికి వచ్చాను. అక్కడ యేసయ్యను కలుసుకున్నాను. యేసయ్య యొక్క ఆ రక్తముతో నిండినటువంటి ఆ శరీరమును ఒక్కసారి చూడగలిగాను ప్రియులారా. శిలువ మీద వ్రేలాడుచున్నటువంటి యేసయ్య శరీరం.
ఆ రుధిర దారులు కారుచున్నటువంటి ఆ యేసయ్య శరీరమును నేను తాకగలిగినటువంటి పరిస్థితి దైవ సేవకుల ద్వారా నన్ను నడిపించారు. అక్కడ నిజమైన ప్రేమ, విలువైన ప్రేమ దొరికింది, పరిపూర్ణమైన విడుదల దొరికింది. ఎనలేని ప్రేమ అక్కడ నేను చూడగలిగాను. నీవు చూడగలవా ప్రేమను? ఈనాడు ఎక్కడ చూడగలుగుతున్నావు ఈ సమాజంలో నిజమైన ప్రేమను? సహోదరి సహోదరుడా, కలువరి కొండలో జరిగిందంటే తెలిసినా, ఒక దొంగ పరలోక రాజ్యమునకు ద్వారము తెరవబడినటువంటి ఆ స్థలం ఏదంటే అదే కల్వరి కొండ. ఒక నరహంతకుడు, ఒక భయంకరమైనటువంటి దొంగ, హైవే రోబరీ, ఒక కరడు కట్టినటువంటి నేరస్తుడు, అతడికి పరలోక రాజ్యానికి ఒక ద్వారము తెరవబడినటువంటి స్థలము అదే కల్వరి కొండ. Praise the lord. ఒక నరహంతకుణ్ణి పరిశుద్ధుడిగా మార్చబడినటువంటి స్థలము, ఒక దొంగను దేవుని బిడ్డగా మార్చగలిగిన స్థలము. ప్రియులారా, మంచి మానవత్వం లేని ఒక మానవ మృగముగా ఉండేటటువంటి ఆ వ్యక్తిని పరలోక రాజ్యమునకు ఒక ద్వారమును ఏర్పాటు చేసిన స్థలమే కల్వరి శిలువ. నీవు నాతో కూడా నేడు, నీవు నాతో కూడా పరదేశిలో ఉంటావు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నా. అయ్యా తండ్రి, నీవు మరలా ఈ లోకములోకి వచ్చినప్పుడు నీవు నన్ను జ్ఞాపకం చేసుకోవా అని పశ్చాత్తాపముతో, హృదయం బ్రద్దలయ్యేటటువంటి వేదనతో, అంతకుముందెన్నడూ కన్నీరు కార్చినటువంటి ఆ గజ దొంగ, కరడు కట్టినటువంటి ఆ గజ దొంగ ఆయన నోరు తెరిచి కన్నీటితో కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభును వేడుకుంటున్నాడు. తండ్రి ప్రభువా, బోధకుడా, నీవు రాజ్యంలోనికి మరలా వస్తావు నాకు తెలుసు, వచ్చినప్పుడు ఈ రాజ్యం నన్ను జ్ఞాపకం చేసుకుంటావా? ప్రియులరా, ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకోవటానికే పరలోక రాజ్యాన్ని విడిచి వచ్చింది. నీ బాధలను జ్ఞాపకం చేసుకున్నవాడు యేసు ఒక్కడే. నీ అగాధములో ఊబిలో దిగబడిపోయినప్పుడు నీ పైకి లేపగలిగింది యేసు ఒక్కడే. నీ జీవితము అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు నిన్ను మరలా లేపి మనుషునిగా చేయగలిగింది యేసు ఒక్కడే. నీవు నేడు నాతో కూడా పరదేశంలో ఉంటావు. అంతే. యేసయ్య పరలోక రాజ్యానికి వెళుతున్న సమయంలో ఆ ప్రక్కన వేలాడదీసినటువంటి దొంగను అతన్ని క్షమించి అతనికి రక్షణ మార్గాన్ని ఇచ్చి తనతో పాటు నేరుగా పరలోక రాజ్యానికి తీసుకెళ్ళిపోయాడు. ఎంత ఆశ్చర్యకరమైన, ఎలాంటి ఆశ్చర్యకరమైన స్థలం అది గొల్గొతా కొండనగా. పాపిని మార్చగలిగిన స్థలము, దొంగను మార్చగలిగిన స్థలము, వ్యభిచారులను మార్చగలిగిన స్థలము, ప్రియులరా ఈ లోకస్తులైనటువంటి భయంకరమైన మనుషులను మార్చగలిగిన స్థలము అదే గొల్గొతా స్థలము, అదే కల్వరి కొండ, అదే క్రీస్తు ప్రభు వేలాడినటువంటి కొండ, అదే సిలువలో క్రీస్తు పడిన శ్రమల కొండ. అదే ప్రియులరా, ఏం జరిగింది? దొంగకు పరలోక ద్వారమును తెరవబడేటువంటి స్థలం అది. ప్రియులరా, అన్యులను మార్చినటువంటి స్థలము గొల్గొతా స్థలము. ఆనాడు యూదులకే దేవుడు అనుకుంటున్నటువంటి వారిని అన్యులు కూడా రక్షణ భాగ్యమును కల్పించిన స్థలమే కల్వరి కొండ. జాగ్రత్తగా వినాలి దేవుని వాక్యాన్ని. ఈ కొండకున్న ప్రత్యేకత ఏంటో తెలిసిన, అన్యులను సైతము రక్షణ మార్గములోనికి నడిపించిన స్థలమే గొల్గొతా కొండ, అదే కల్వరి కొండ, అదే కపాలమనబడిన స్థలము. ఎంత విలువైన స్థలముగా మారిపోయిందయా. ఆనాడు రక్షణ కొంతమందికి అనుకున్నారు. ఆనాడు యూదులకు మాత్రమే రక్షణ, యూదులకు మాత్రమే ధర్మశాస్త్రము, యూదులకు మాత్రమే దేవుడు అనుకున్నారు. కానీ అన్యులకు సహితము మారు మనసు కావాలని, అన్యుల సైతము ప్రేమ కావాలని, అన్యులకు సైతము పరలోక రాజ్యమునకు వారసత్వం కావాలని నిరూపించి అది పంచి ఇచ్చినటువంటి స్థలం ఏదైనా ఉందంటే అదే కల్వరి కొండ. కల్వరి కొండలో అన్యులకు రక్షణ దొరికినటువంటి స్థలం. ఎలాంటి ప్రాధాన్యతలు ఉన్నాయి కల్వరి కొండకు ప్రియులారా? కల్వరి కొండ యొక్క ప్రాధాన్యతలను చూసినట్లయితే ప్రియులారా, ఇది శాపగ్రస్తమైనటువంటి ఈ గొల్గొతా ఆశీర్వాదమైనటువంటి కొండగా మారిపోయింది, శాంతికి నిలయముగా మారిపోయింది. కల్వరి కొండ చివరిగా శాంతికి నిలయముగా మారినటువంటి కొండ. అంతకుముందు శాపగ్రస్తమైనటువంటి ఆ యొక్క కల్వరి కొండ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆకోరు లోయను ప్రియులరా, ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా చేసినటువంటి కొండ. ఆకోరు లోయనగా శాపగ్రస్తమైన లోయను నిరీక్షణకు ద్వారముగా చేశాడు దేవుడు. నీ కుటుంబాన్ని ఈ రోజున ఆ విధముగా చేయటానికి యేసయ్య ఇష్టపడుతున్నాడు సహోదరుడా. శాంతి నిలయముగా నీ గృహమును వినాలి సహోదరుడా, అమ్మా వినాలి. ఈ ఉదయకాల సమయంలో నీ గృహమును శాంతి నిలయముగా మార్చబోతున్నాడు యేసయ్య.
నీ హృదయమును శాంతికి నిలయముగా మార్చబోతున్నాడు యేసయ్య. నీ గృహములో అంతకుముందు పోట్లాటలు, నీ గృహములో అంతకుముందు అశాంతి, కలవరము, నీ గృహములో ఎక్కడ కూడా కనీసము నవ్వుకునేటటువంటి స్థితి కూడా లేని కుటుంబాలు. సంపాదన ఎంత ఉన్నా, ఆస్తి ఎంత ఉన్నా, వ్యాపారం ఎంత ఉన్నా, ఉద్యోగాలు ఎంత ఉన్నా, నీ కుటుంబంలో శాంతి సమాధానము కనీసం ఒకరినొకరు మాట్లాడుకునే స్థితి లేని కుటుంబాలు. శాంతికి నిలయముగా కల్వరి కొండను యేసు పాదములు ఎప్పుడైతే తాకినవో ఆ కల్వరి కొండ శాంతికి నిలయమైపోయింది. దేవుని స్వరం ఎప్పుడైతే అక్కడ వినబడిందో, విలువైనటువంటి ఆ శిలువ మీద పలికిన 7 మాటలు పలికినటువంటి ఆ కల్వరి కొండ, యేసయ్య విలువైనటువంటి ఆ 7 మాటలు పలికిన ఆ కల్వరి కొండ ప్రియులారా ఎలాగ మారిపోయింది తెలిసినా? శాంతికి నిలయముగా మారిపోయింది. శాంతికి నిలయముగా మారిపోయింది. నీ గృహము శాంతికి నిలయంగా ఉందా? నీ గృహములో సమాధానం ఉందా సహోదరుడా? క్రైస్తవ కుటుంబమేమైనా నీది? నీ కుటుంబాన్ని క్రైస్తవ కుటుంబంగా చెప్పుకుంటున్నావా? కానీ అందులో శాంతికరమైన ఒక వాతావరణం నీ కుటుంబంలో ఉందా? ఎన్ని కుటుంబాలు శాంతి లేక, ఎన్ని కుటుంబాలు ప్రియులరా అశాంతి నిలయమైపోయి గొడవలు, కొట్లాటలు, అనుమానములు, ఒకరినొకరిని అపనమ్మకమైన పరిస్థితి, ఒకరొకరు మాటలు లేక సంవత్సరాల తరబడి ఒకే కుటుంబంలో మాటలు లేకుండా బ్రతికే కుటుంబాలు ఎన్నో మనం చూస్తున్నాము. ఎంత దుఃఖకరమైనటువంటి పరిస్థితులు, విచారకరమైన పరిస్థితులు. వస్తావా కల్వరి కొండకు ప్రియులారా? ఈ కల్వరి కొండ ఒకప్పుడు శాపగ్రస్తమైన కొండ, ఈనాడు శాంతికి నిలయముగా మారిపోయింది. యేసు పాదములు ఎప్పుడైతే తాకబడినవో శాంతికి నిలయముగా మారిపోయినటువంటి కల్వరి కొండ. కల్వరి కొండను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటావా ప్రియులారా? ఈ కల్వరి కొండ చివరిగా తెలిసిన, ముగిస్తున్నాను నేను. చివరిగా ఈ కల్వరి కొండలో ఏం జరిగింది తెలిసిన? పరలోకమునకు ఒక మార్గమును ఏర్పాటు చేయబడిన కొండ. ఏ ప్రపంచమునకు, ఈ లోకములో ఉన్నటువంటి కోటాను కోట్ల మంది ప్రజలకు పరలోక రాజ్యమునకు ఒక మార్గమును సరళము చేయబడినటువంటి ఆ స్థలం ఏదైనా ఉందంటే అదే కల్వరి కొండ. కల్వరి కొండ దగ్గరకు వస్తావా? కల్వరి కొండలో యేసయ్య పలికిన మాటలు ఎన్ని విలువైన మాటలు పలికాడు ప్రియులరా. ఆ కల్వరి కొండ మీద ప్రియులరా యేసయ్యను సిలువ వేయబడితే ఆకాశమునకు భూమికి మధ్య మిట్ట మధ్యాహ్నం 3 గంటల సమయం వరకు వ్రేలాడదీయబడినటువంటి ఆయన శరీరము. ఏం జరిగింది అక్కడ? పరలోకమునకు ఒక బాట ఏర్పాటు చేయబడింది, పరలోకానికి మార్గం ఏర్పాటు చేయబడింది. అదే అంటాడు, సిలువయే మనము అరిగెడి బాట.
సిలువయే మన మరిగెడు బాట, కలుషంబులు కడిగెడు చోటు, విలువైన ప్రేమ అక్కడే కనబడింది అంటాడు. ఎంత మంచి పాట ప్రియులారా అది. సిలువయే మన మరిగెడు బాట, నాకెంతో ఇష్టమైన పాట ప్రియులారా. సిలువయే మన మరిగెడు బాట, కలుషాంబులు కడిగెడు చోటు, విలువైన ప్రేమ కలదచట, విలువైన ప్రేమ గలదచట, ఓ పాపి ప్రభు చెంతకురా, నీ ప్రాపు యేసు ప్రభువేగా, ఓ పాపి ప్రభు చెంతకురా. ప్రియులరా, ఈ మధ్యాహ్నకాల సమయంలో యేసయ్య మరొక్కసారి నిన్ను పిలుస్తున్నాడు. సహోదరుడా, ఎంత ప్రేమ కలిగిన దేవుడు ఆయన. తన సమస్తమును నీ కొరకు నా కొరకు అర్పించినటువంటి దేవుడు ఎవరున్నారు సహోదరుడా ఇలాంటి వారు? ఇంత మంచి దేవుడు, ఇంతగా తన సర్వస్వమును నీ కొరకు త్యాగం చేసిన దేవుడు, ఆ కల్వరి శిలువ మీద తన జీవితాన్ని నీ కొరకు అర్పించి వెళ్ళినటువంటి యేసయ్య, ఎంత గొప్ప యేసయ్య మనకు దొరికాడు. ప్రియులారా, ఈ శ్రమల దినాల్లో, ప్రత్యేకమైనటువంటి దినాల్లో యేసు ప్రభు పడిన శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ సిలువను చూచుకొలది శిల సమానమైన మనసులు కరిగిపోయేటట్టుగా ఉండేటటువంటి పరిస్థితి. సిలువను ధ్యానం చేసుకుందామా? సిలువను జ్ఞాపకం చేసుకుంటావా? యేసయ్య మోసిన సిలువను ప్రభువా నేను కూడా మోస్తాను ప్రభువా అని ఒక తీర్మానం చేసుకోగలవా? ఎవడైనాను నన్ను వెంబడించగోరిన ఎడలా వాడు మొట్టమొదటగా తన సిలువను మోసుకునేందుకు రావాలి. నీ సిలువను మోయగలిగిన పరిస్థితి కావాలి. ప్రభువా, నేను ఈ సిలువను మోయలేను ప్రభువా, పాప భారముతో నలిగిపోతున్నటువంటి వాడు నేను. పాప భారము క్రింద శ్రమపడి కృంగియున్నాను యేసయ్యా, పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా. ప్రియులారా, పాప భారములో ఒకవేళ కృంగిపోతున్నావేమో, దానికి విరుగుడు ఒక్కటే, కల్వరి సిలువ దగ్గరకు రా. గొల్గొతా అనబడినటువంటి కల్వరి కొండ దగ్గరకు. ఆ ప్రదేశం ఏంటో తెలిసిన పాపము లేనటువంటి ఆ యేసయ్యను నిర్దాక్షిణ్యముగా సిలువకు అర్పించి అప్పగించి సిలువ మరణము ద్వారా ప్రియులారా తన ప్రాణమును తీసివేసినటువంటి పరిస్థితి. చివరిలో అంటాడు, తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుకుంటున్నాను. ప్రాణం విడిచాడు ప్రియులారా. ఆయన ప్రాణము విడిచిన వెంటనే అక్కడ ప్రకృతి మారిపోయింది, వాతావరణంలో మార్పు వచ్చేసింది, పాపులు పశ్చాత్తాపడ్డారు, శతాధిపతులు గందరగోళమైపోయారు. ఈయన నిజముగా నీతిమంతుడైనటువంటి వాడే, ఈయన నిజముగా నీతిమంతుడు, దేవుని కుమారుడు, ఈయన నిజముగా దేవుని కుమారుడని అక్కడ వారు ప్రభుత్వం వారు కూడా నిలువెత్తు నిలువెత్తు విగ్రహాలు అంటే ఆ ప్రభుత్వాలు కూడా ఆయన యొక్క గొప్పతనాన్ని ఒప్పుకున్నారు. ప్రియులారా, ఈనాడు నీవు దేవుని అంగీకరిస్తావా? ప్రభువా, నీవు గొప్ప దేవుడు, నా నలిగినటువంటి నా జీవితమును తిరిగి కట్టు ప్రభువా. పాప భారము కింద నలిగిపోతున్న నా జీవితాన్ని మళ్ళా తిరిగి నాకు విశ్రాంతి ఇవ్వు ప్రభువా అని ఒకవేళ నీవు కలువరి సిలువ దగ్గరకు, కలువరి కొండ దగ్గరకు వస్తే, ఆ యొక్క దొంగ ఏ విధముగా పరలోక రాజ్యానికి వారసత్వం సంపాదించుకున్నాడో ఆఖరి క్షణంలో, ఈరోజు నీవు కూడా పరలోక రాజ్యానికి ఒక మార్గాన్ని తీసుకుంటావు. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం, కండ్లు మూసుకోనండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి ప్రభువా, ఇదిగో వారు కపాలమనబడినటువంటి స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకరిని, ఎడమవైపు ఒకరిని, ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి అనే వాక్యాన్ని మేము ధ్యానం చేసుకున్నాం ప్రభువా. ప్రభువా, నీకు కుడివైపున ఒక దొంగను, ఎడమవైపు ఒక దొంగను ఆ యొక్క కల్వరి కొండ మీద ప్రభువా సిలువేశారు. నిన్ను సిలువేసిన ఆ కొండ ప్రభువా నీ పాదములు తాకగానే శాపగ్రస్తమైన ఆ కొండ ఒకప్పుడు మానవుని యొక్క పుర్రెలతో, మానవుని యొక్క కలశాలతో నిండిపోయినటువంటి ఆ కొండను ప్రభువా నీ పాదములు తాకగానే ఆ కల్వరి కొండను ఆశీర్వాదపు కొండగా మార్చివేశావు. మా జీవితంలో కూడా ప్రభువా, నీవు ఎప్పుడైతే మా జీవితాలను తాకావో మా జీవితాలు మీ చేతులతో తాకి చూసావో మా జీవితాలు ఆశీర్వాదకరంగా మారిపోతాయని మాకు తెలుసయ్యా. ఈ వాక్యము ద్వారా మా కుటుంబాలను ఆశీర్వాదకరంగా చేయండి. ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యం వింటూ ఉన్నారు, ఎంతమంది అయితే కల్వరి కొండను చూడాలని ఆశపడుతున్నారో, ఈ లోకంలో ఉండే కొండలు కాదు ప్రభువా, ఇది కల్వరి కొండ. అది నీ మందిరానికి ముంగుర్తుగా, నీ బలిపీఠ ముంగుర్తుగా, సిలువేయబడినటువంటి స్థలం ముంగుర్తుగా, పరలోక రాజ్యమునకు ద్వారముగా కనబడుతుంది ప్రభు. ఆ కొండ దగ్గరకు మా బిడ్డలు తీసుకురండి. ఆ కొండ మీద ఉన్నటువంటి ఆ సిలువను చూసి శిల సమానమైన మా హృదయాలు ప్రభువా మెత్తన చేసుకునే హృదయాలు మాకు దయచేయండి. పాప భారము కింద మ్రగ్గిపోతున్నటువంటి ప్రజలను ఎంతోమందిని మీరు రక్షించారు. వెలుపలికి తీసుకుని వచ్చి రండి నా యొద్దకు, నా యొద్ద విశ్రాంతి దొరుకుద్దని ప్రభువా బిడ్డలను ఆహ్వానిస్తున్నావు. ఈ ఆహ్వానాన్ని మన్నించి ఎవరైతే నీ మందిరానికి రావటానికి ఆశపడుతున్నారో వారందరినీ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకోనండి. వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారు పడుతున్నటువంటి ప్రభువా పాప భారమును ఇప్పుడే యేసునామములో తొలగించండి. ఆ భారమును తొలగించి ప్రభువా వారి తేలికైన మనసు వారికి దయచేయండి. ఆ భారాన్ని తొలగించి ప్రశాంత వాతావరణం దయచేయండి ప్రభువా. నీ ఆ కొండలో శాంతికి నిలయముగా మారిపోయిన కొండ ప్రభు, మా బిడ్డల కుటుంబాలు, మా బిడ్డల గృహాలు శాంతికి నిలయముగా మార్చగలిగిన వాడు నీవే. నీ రక్తము ద్వారా శాంతి సమాధానం బిడ్డలకు దయచేయండి. ఈ విన్న వాక్యాన్ని బిడ్డల హృదయంలో ముద్రించి సాతాను ఎత్తుకుపోకుండా ఈ వాక్యము ద్వారా ప్రభు యొక్క సిలువను ఈ శ్రమల దినాల్లో ధ్యానం చేసుకునే కృప మా బిడ్డలైన వారికి దయచేయండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.